యూ డోంట్ హ్యావ్ టు బీ ఎక్స్ట్రీమ్లీ స్టైలిష్ యాక్షన్ చేస్తూ ఐ మాస్గా నన్ను చూపించి ఒక హీరోయిగా నన్ను చూపించే స్పేస్లో ఈ స్టోరీ లేదు బట్ స్టోరీ డిమాండ్స్ ఎక్స్ట్రీమ్లీ ఇంటలెక్చువల్ ఓన్లీ మైండ్తో పని చేయాల్సిన క్యారెక్టర్ ఇది నాట్ లైక్ ఫిజికలీ గోయింగ్ అండ్ హిట్టింగ్ సంబడి అండ్ యాక్షన్ చేయాల్సిన క్యారెక్టర్ కాదు ఎక్స్ట్రీమ్లీ అనలిటికల్ టాక్టికల్ థింకింగ్ ఇంటలెక్చువల్ అండ్ యూజింగ్ ఆల్ హర్ యూనో ఐపిఎస్ నాలెడ్జ్ షీ హ్యాస్ టు డూ దిస్ సో అలాంటప్పుడు మనం కొంచెం సటిల్గా లెట్స్ డూ ఇట్ యాజ్ న్యాచురలీ యాజ్ పాసిబుల్ అని ఒకటి అనుకున్నా అండ్ నాకు చిన్నప్పటి నుంచి చాలామంది చెప్పారు యూ వాక్ లైక్ అ గై అంటారు చాలామంది యూ టాక్ యూ మై వాయిస్ ఈస్ వెరీ థిక్ అండ్ యూ టాక్ లైక్ అ గై యూ వాక్ లైక్ అ గై అని నాకు ఎక్కువ మంది కొంచెం అమ్మాయిలాగా నడవచ్చు కదా అని చెప్పేవాళ్ళే ఎక్కువ యాక్చువల్లీ సో ఫర్ మీ డూయింగ్ దిస్ క్యారెక్టర్ వాజ్ క్వైట్ ఈజీ నేను నాలాగే ఆలోచించాను అండ్ చాలా పవర్ఫుల్ అనిపించింది ఈరోజు చేయడానికి ఆ యూనిఫామ్ వేసుకున్నప్పుడు మనకు ఒక థ్రిల్ వస్తుంది ఈ ఇట్స్ జస్ట్ గివ్స్ యూ దట్ కిక్ అండి నిజంగా ఇట్ ఇస్ సచ్ ఎంత దట్ డిగ్నిటీ దట్ ఇట్ బ్రింగ్స్ ద రెస్పెక్ట్ ఇట్ బ్రింగ్స్ ద పవర్ ఇట్ బ్రింగ్స్ ఈజ్ క్రేజీ నెక్స్ట్ లెవెల్ క్రేజీ సో ఐ టోట్లీ టోట్లీ వాంటెడ్ టు అంటే మిల్క్ ద సిచ్యువేషన్ అంటారు కదా నీకు ఇది వచ్చిందా నీ డ్రీమ్ రోల్ ఇది అస్సలు ఐ హ్యా ఐ వాంటెడ్ టు జస్ట్ గో ఆల్ అవుట్ అండ్ డూ వాట్ ఎవర్ ఐ కుడ్